హెచ్సియు కంచ గచ్చిబౌలి భూముల్లో చెట్లను నరికివేస్తున్నారు తెలంగాణ ప్రభుత్వంపై సుప్రీంకోర్టు గట్టిగా స్టే ఆర్డర్ ఇచ్చింది. ఫుల్ వీడియో చూసే ముందు మన అప్డేట్స్ మీకు జెన్యున్గా అనిపిస్తే ఒకసారి లైక్ చేసి చూడండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేనండి సీఎం రేవంత్ రెడ్డి గారు చేపట్టిన ఈ ప్రాజెక్ట్ని హెచ్సియు తెలుసు కదా యూనివర్సిటీ, అక్కడ చెట్లని దాదాపుగా నాలుగు వందల ఎకరాలను మొత్తాన్ని ఆక్యుపై చేసి అక్కడ ఒక ఇండస్ట్రియల్ హబ్గా, I mean ఒక IT పార్క్ని ఏర్పాటు చేయాలని చెప్పి ట్రై చేస్తున్నారు. అందుకోసం అక్కడ ఉన్న పక్షులు, అదేవిధంగా జింకలు, ఇంకా జీవరాశులని తరిమి కొట్టేందుకు మరియు జేసీబీలతో అక్కడికి తక్షణమే ప్రభుత్వం చేపట్టిన కొందరు కార్మికులైతే వెళ్ళడం జరిగింది. అక్కడ మొత్తం కూల్చివేస్తున్నారు చెట్లని. ప్రజెంట్ ఈ కేసుని జస్టిస్ గవాయ్ మరియు జస్టిస్ అగస్టిన్ జార్జ్ ధర్మాసనం ఈ కేసును విచారణ చేస్తుంది. సుప్రీంకోర్టు తెలంగాణ హైకోర్టు రిజిస్టర్ను కంచ గచ్చిబౌలి భూములను సందర్శించి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు నివేదిక సమర్పించాలని ఆదేశించింది. ఈ ప్రదేశంలో మరియు ఈ భూముల్లో ఒక్క చెట్టును కూడా నరకకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది సుప్రీంకోర్టు. ఈ మధ్యాహ్నం మరొకసారి మూడు గంటల నలభై నిమిషాలకి ఒక విచారణ జరగబోతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమాన్ని మీరు సపోర్ట్ చేస్తారా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.